మూడవ నంబర్, మూడవ నంబర్, మూడవ నంబర్ శ్రీ దామచర్ల జనార్దన్ గారు మూడవ నంబర్. ఈవీఎంలో మూడవ నంబర్ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. వృద్ధులు ఏమాత్రం సంకోచం చెందకుండా దయచేసి దగ్గరలో ఉన్న అధికారులను సైకిల్ గుర్తు ఎక్కడా అని అడిగి తెలుసుకోండి. ఒంగోలు అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే నాయకుడు, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా భావించే దామచర్ల జనార్దన్ గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించండి. సైకిల్ గుర్తుకే మన ఓటు. నేను ఇప్పుడు చెప్పబోయే పేరు మహాభారతాన్ని జయించిన శ్రీకృష్ణార్జునులది కాదు, భారతదేశానికి స్వాతంత్ర్యాన్నందించిన యోధులది కాదు, ఒక సామాన్యుడిలా ఉన్న ప్రజానాయకుడిది, ఒంగోలు అభివృద్ధి ప్రదాతది. నాయకుడంటే పదవులే అక్కర్లేదు, ఎదుటివారి గుండెల్లో భయాన్ని చంపి నేనున్నాను అని ధైర్యమిస్తే చాలు. ఆ నాయకుడి పేరే దామచర్ల జనార్దన్ రావు. అలాంటి నాయకుణ్ణి గెలిపించుకోవడం.
ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ఉన్న నలభై రెండు మాల సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలు మొత్తం ఒక జేఏసీగా ఏర్పడి ఈ రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాశవిక పాలన నుండి తరిమి కొట్టాలని చెప్పే ఉద్దేశంతో సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు మద్దతిస్తూ ప్రచారంలో కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఒంగోలులో ఈ సమావేశం మేము ఏర్పాటు చేశాం. దీని ఉద్దేశం ఏంటంటే, రాజ్యాంగం మాకు ప్రత్యేకంగా కొన్ని హక్కులు, రాయితీలు ఇచ్చింది. అవి article forty six, three thirty two, article three thirty five, three forty వన్ల ద్వారా భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలందరికీ ప్రత్యేక సదుపాయాలు, రక్షణలు కల్పించింది. ఇదే రాజ్యాంగం చాప్టర్ ఫోర్లో భారతదేశంలో ఉన్న మిగతా వర్గాల ప్రజలందరికీ కూడా విద్య, వైద్యము, పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, ఆహార భద్రత ఇలాంటి అవకాశాలు చాప్టర్ ఫోర్లో ప్రజలందరికీ, భారత ప్రజలందరికీ ఇవ్వాలని నిర్దేశించింది. ఈరోజు జగన్ ఈ ప్రభుత్వాలు గడిచిన యాభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాలుగా పాలించిన పార్టీలు అన్నీ కూడా ఆ విధానాలు అవలంబించినాయి. భారతదేశ వ్యాప్తంగా చాప్టర్ ఫోర్ ప్రకారం అందరికీ పెన్షన్లు, ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, వైద్యం, విద్యా అవకాశాలు, ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు, సంక్షేమానికి సంబంధించిన అర్హులైన అందరికీ రేషన్ బియ్యం ఇవ్వటం, గ్యాస్ ఇవ్వటం, ఇవన్నీ భారతదేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రజలందరికీ వర్తించేవి. ఇవి ఇస్తూనే మాకు ప్రత్యేకంగా మా సంక్షేమం కోసం స్కాలర్షిప్లు, హాస్టళ్ళు, ఎస్సీ కార్పొరేషను, అదేవిధంగా కోచింగ్ సెంటర్లు, విదేశీ విద్య, ఇతర రాష్ట్రాల్లో చదువుకునే అవకాశాలు భారత రాజ్యాంగం ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు కల్పించింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఆ సాంప్రదాయాన్ని పార్టీ ఏదైనా, రాజకీయాలు ఏవైనా ఆయా పార్టీలు కొనసాగిస్తూ వచ్చింది. ఈ రాష్ట్రంలో ఎన్నో ఆశలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మెజారిటీ ఇస్తే ఈరోజు ఆయన నవరత్నాల వరకే పరిమితం చేసి మిగతా ప్రత్యేకంగా మాకు ఇచ్చిన రాయితీలన్నీ రద్దు చేసిన నేపథ్యంలో మేము తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి మేము మద్దతు ఇచ్చి వాళ్ళని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని నిశ్చయించుకున్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చాక తొమ్మిది వేల ప్రాథమిక ఎయిడెడ్ ప్రభుత్వ పాఠశాలలు రద్దు చేశారు. ఇదే విధంగా మాకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ అన్నీ రద్దు చేశాడు. ఇంటర్మీడియట్ నుండి డిగ్రీ వరకు ఉండే ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్స్ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశాడు. ఈ ఉన్నత చదువులు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో సీట్లు వచ్చిన వాళ్ళకి భారతదేశంలో ఏ రాష్ట్రంలో చదువుకున్నా, రాష్ట్రంలోని ప్రైవేట్ యూనివర్సిటీల్లో చదువుకున్నా కానీ అన్ని కోర్సులలో ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు చెల్లించాలా. అది జీవో నంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చి రద్దు చేశాడు. ఈ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చిన మహానుభావుడు, ఈ స్కూళ్ళు రద్దు చేయడానికి జీవోలు ఇచ్చిన మహానుభావుడు ఈరోజు కొండేపులో పోటీ చేస్తున్న ఆదిమూలపు సురేష్ గారు. Three thirty article three thirty two ప్రకారం రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీల హక్కులు కాపాడడం కోసం ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చాడు. ఆ దయా భిక్ష వలన, ఆ హక్కు వలన కొండేపిలో పోటీ చేసే మన ఆదిమూలపు సురేష్ కానీ, నాగార్జున కానీ, బిఎన్ విజయ్ కుమార్ కానీ, ఎంపీలు కానీ, మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అందరికీ ఆర్టికల్ త్రీ థర్టీ టూ ప్రకారం అసెంబ్లీలోకి వెళ్ళి ఎస్సీ ఎస్టీల హక్కులు కాపాడే, రాజ్యాంగ హక్కులు కాపాడే బాధ్యత వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు ఏం చేశారు? ఉన్నత విద్యా చదువుల్లో రిజర్వేషన్ తీసేశారు, ఫీజు రియంబర్స్మెంట్ తీసేశారు, ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్స్లో హాస్టల్స్ అన్నీ రద్దు చేశారు. ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో ఎయిడెడ్ ప్రాథమిక మాలమాదిగ పల్లెల్లో ఉన్న ఎయిడెడ్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్నీ రద్దు చేశారు. మరి ఇక్కడ చదువుకునేది ఎట్లా? ఇట్లాంటి ద్రోహులు ఆయా పార్టీలలో వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లాగా ఉండి స్వజాతి హక్కుల్ని, ఇది డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ దేశంలో అనేక సంఘాలు ఉద్యమకారులు అంచెలంచెలుగా సాధించుకున్న హక్కులు ఇంకా ముందుకు ఒక అడుగేసి వీళ్ళు ప్రమోషన్ల రిజర్వేషన్లు రద్దు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలకు మెడికల్ కాలేజీల్లో సీట్లు రిజర్వేషన్లు రద్దు.
నో ఈ మూడు సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీ పిల్లలు నూట రెండు మంది డాక్టర్లు కాకుండా పోయారు జగన్మోహన్ రెడ్డి రద్దు చేసినందువల్ల. మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కు ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ ప్రకారం సర్వీసుల్లో, పోస్టుల్లో, ప్రమోషన్లో రిజర్వేషన్లు ఉన్నాయి. సుప్రీంకోర్టు తీర్పు ఉంది. దాన్ని కూడా నిరాకరించి, అధిగమించి, అతిక్రమించి డినై చేసి Jaganmohan Reddy middle level officers committee అనేసి మాకు ప్రమోషన్ల రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకి నిరాకరించాడు. దీనివల్ల ఏమైంది? కానిస్టేబుల్గా ఉన్నవాడు కానిస్టేబుల్గానే సర్వీస్ మొత్తం, ఎస్ఐగా సెలెక్ట్ అయినవాడు ఎస్ఐగానే, తహసీల్దార్గా సెలెక్ట్ అయినవాడు తహసీల్దార్గానే. వాడి జీవితంలో ఆర్డీఓ అయ్యేది లేదు, ఇంకా పై స్థాయికి వెళ్ళేది లేదు. కానిస్టేబుల్ గాను, ఎస్ఐలు గాను, ఆర్డీ తహసీల్దారులు గానే మా ఎస్సీ ఎస్టీల అధికారుల జీవితాలు ముగిసిపోయే పరిస్థితి. ఇంకొకటి దుర్మార్గమైన అంశం ఏంటంటే, విదేశాల్లో చదువుకోవడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుతో అంబేద్కర్ విదేశీ విద్యని మాకు గత ప్రభుత్వాలు అమలు చేసింది. మహానుభావుడు వచ్చి దాన్ని రద్దు చేసి జగనన్న విద్యా విదేశీ విద్యా పథకం పెట్టుకున్నారు. పోయింది ఎవరికి? మొత్తం మా ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేశాడు. రెల్లి, మాదిగ, మాలా కార్పొరేషన్లుగా మూడు ముక్కలు చేశాడు. డెబ్బై రెండు వేల కోట్ల సప్లాను నిధులు డైవర్ట్ చేశాడు. మాది కార్పొరేషన్కి రూపాయి ఇవ్వలేదు, మాల కార్పొరేషన్కి రూపాయి లేదు, రెల్లి కార్పొరేషన్కి రూపాయి ఇవ్వలేదు. మాది కార్పొరేషన్ చైర్మన్ అయితే ఈ జిల్లా వాడే ఒక్కళ్ళకి కూడా చెప్పులు కుట్టుకునే ఆరి కూడా మాది కార్పొరేషన్ ద్వారా ఇవ్వాల. అంటే ఇంత దుర్మార్గంగా, నీచంగా మా హక్కులు కాలరాశాడు. ఇంకో విధంగా అట్రాసిటీ యాక్ట్ నిర్వీర్యం, ఎనభై రెండు మందిని చంపాడు జగన్మోహన్ రెడ్డి ఒత్తాసుతోటి. వైఎస్ఆర్సీపీ నాయకులు ఎనభై రెండు మంది మాలలను చంపారు ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో. కాకినాడలో సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ని చంపేసి కారు డిక్కీలో శవాన్ని తీసుకెళ్లి భార్య బిడ్డలకు ఇస్తే ఆ ఆ హంతకుణ్ణి ఆయన ఒప్పుకుంటే జైలు చేస్తే ఆ హంతకుణ్ణి ఊరేగిస్తా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు మనిషివా ఇంకేమన్నానా, నీకు సిగ్గుందా అని అడుగుతున్నాను. ఒక రౌడీ షీటర్ని, హంతకుల్ని, గంజాయి స్మగ్లర్ని నువ్వు నెత్తినేసి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఊరేగిస్తావా? ఎంత ధైర్యం నీ ఎస్టేట్ ఇదేమన్నా? ఇది ప్రజాస్వామ్యం, ఇక్కడ ప్రజలు ఉన్నారు. నీ ఆఫ్టర్ ఆల్ నీ రెడ్లు ఫోర్ పర్సెంట్ ఈ రాష్ట్రంలో, నాలుగు శాతం రెడ్లు, మేము ఇరవై శాతం ఎస్సీలు, మాల మాదిగలు ఇరవై శాతం. నీకంత అహంకారం ఉంటే, నువ్వెంత కుల ఉన్మాదివైతే నువ్వు మా హక్కులు కాలు రాస్తావా? నువ్వు ఏడు వందల నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని మాట్లాడుతూ ఏడు వందల ఎనభై రెండు మంది రెడ్లని నువ్వు నామినేటెడ్ పదవుల్లో పెట్టావు. నలభై ఏడు మందిని అడ్వైజర్లో నలభై మందిని రెడ్డి కులస్తులను పెట్టుకున్నావు. ప్రపంచ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి, chief adviser, chief secretary, D G P, ఢిల్లీలో ఉన్న అధికార ప్రతినిధి, అటార్నీ జనరల్, ఈ ఆర్టీఓలందరూ, డిఎస్పీలందరినీ, లా అండ్ ఆర్డర్ పోస్టుల్లో ఉన్న వాళ్ళందరినీ నీ రెడ్డి కులం వాడిని పెట్టుకుంటావా? ఇది ప్రజాస్వామ్యం. నీ ఎస్సీలా, నీ ఎస్టీలు, నీ బీసీలు అని మాట్లాడతావా? ఒక ఆర్టీఓ ఉన్నాడా? ఒక ఎస్పీ ఉన్నాడా? ఒక డిఐజీ ఉన్నాడా? ఒక సలహాదారుడు మావాడు ఉన్నాడా? నా ఒకే జిల్లా వాళ్ళు, మళ్ళా వాళ్ళు కడప జిల్లా వాళ్ళే, కడప జిల్లా రెడ్లే ముఖ్యమంత్రి, chief adviser, chief secretary, D G P. మొన్న ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్ఫర్ చేసిన దాకా ఈ ఒకే జిల్లా ఒకే కులం వాళ్ళు పాలిస్తూ ఈ రాష్ట్రాన్ని దోచుకుంటా ఉన్నారు. మా పెయిన్ ఒకటి, మా బిడ్డలను చంపావు, మా రాజ్యాంగ హక్కులు రక్షణలు రద్దు చేసావు, మా రిజర్వేషన్లు రద్దు చేసావు, నువ్వు నవరత్నాలని జనరలైజ్ చేసావు. ఆ నవరత్నాలు మా పాలిట శాపాలు, నీ నవరత్నాలు మా ఎస్సీ ఎస్టీ వర్గాల సమాధి రాళ్ళని చెప్తా ఉన్నాను. దానితో పాటు నీ మేనిఫెస్టో, నీకు బైబిలు, ఖురాను, భగవద్గీత ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి మాకు అది టిష్యూ పేపర్. టిష్యూ పేపర్ అన్నా చేతులు తుడుచుకోవడానికి పనికొస్తుంది కానీ నీ మేనిఫెస్టో అందుకు కూడా పనికిరాదు. ఎందుకంటే నీ మేనిఫెస్టోలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఒక్క పథకం లేదు, అంశం లేదు. మాకెందుకని నీ మేనిఫెస్టో? నీకేదైతే మా రాజ్యాంగ హక్కు ఏదైతే నువ్వు కాలరాసి నాశనం చేసావో, నిన్ను, నీ పార్టీని, నీ ప్రభుత్వాన్ని ఓడించి గద్దెదించి ఈ ఎన్నికల్లోనే కాదు, నీలాంటి దుర్మార్గమైన ఫాసిస్టు నీ పాలకుడు ఈ భవిష్యత్తులో కూడా రాకుండా మీ పార్టీని సర్వ సర్వనాశనం చేస్తాం. మాలల పంతం వైఎస్ఆర్సీపీ అంతం. నిన్ను అధికార పీఠాలు గద్దెలెక్కుతాం, గద్దె దించుతాం. ఎస్సీ ఎస్టీ ప్రజలారా, ఈ రద్దుల ప్రభుత్వానికి రద్దు చేయండి, తెలుగుదేశాన్ని గెలిపించండి. తర్వాత మిగతా అంశాలు, ఈ పథకాలన్నీ మనం తిరిగి పెట్టాలంటే మన ప్రజలకు మెరుగైన ఈ రాజ్యాంగ ఫలాలు అందించుకోవాలంటే విధిగా తప్పనిసరిగా అనివార్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్య నాయకులందరినీ, అభ్యర్థులందరినీ చిత్తు చిత్తుగా ఓడించండి, మన సత్తా చాటండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించండి, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, మన రాజ్యాంగ రక్షణల భద్రతలు కాపాడాల్సిందిగా పిలిపిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై భీమ్.
ఎస్సీల వర్గీకరణ అంశంలో బీజేపీ మొదలు అన్ని రాజకీయ పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, నక్సలైట్లు, మేధావులు, ప్రజా సంఘాలు అందరూ కూడా వర్గీకరణకు మద్దతుదారులే. చంద్రబాబు నాయుడు ఎక్కువ కాదు, జగన్మోహన్ రెడ్డి తక్కువ కాదు. మొన్న ఫిబ్రవరిలో సుప్రీంకోర్టులో మా కేసు హీరింగ్ జరిగితే బెంచ్ మీదకి వస్తే చంద్ర జగన్మోహన్ రెడ్డి రెండు కోట్లు ఇచ్చి రవీంద్రన్ అనే న్యాయవాదిని మాదిగల తరపున వర్గీకరణకు మద్దతుగా పెట్టాడు. తెలంగాణలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు కోట్లు ఇచ్చి సిద్ధార్థ లూథ్రాని పెట్టింది. మోడీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, పంజాబ్లో ఆ ప్రభుత్వం జర్నైల్ సింగ్ అనే వాళ్ళ అడ్వకేట్ జనరల్ పంపించింది. కపిల్ సిబాల్ని ప్రత్యేకంగా పెట్టారు. Punjab government, Madras Tamil Nadu government, Bihar government, Haryana government, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అక్కడ ఆంధ్ర, తెలంగాణ మొత్తం ప్రభుత్వాలు ఈ వర్గీకరణ సమర్థించినాయి. అయితే నిజం ఏంటంటే ఎన్నికల స్టంటుగా అటు మాదిగల వాళ్ళ జాతర వాళ్ళు వర్గీకరణ జరిగిద్దని మోసం చేస్తున్నారు. ఓట్ల కోసం ఆయా పార్టీలు వర్గీకరణ చేస్తామని బూటక హామీలు ఇస్తున్నారు. జడ్జిమెంట్ హీరింగ్స్ అయిపోయినాయి. సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంది. చంద్రబాబు నాయుడు లేకపోతే మోడీ వాళ్ళ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్లా వీళ్ళే తీర్పిస్తారా? తీర్పులు రాస్తారా? వీళ్ళే రాజ్యాంగ వ్యతిరేకంగా రాస్తారా? రాజ్యాంగాన్ని అతిక్రమించి మోడీ కూడా వర్గీకరణ చేయలేడు, చేయలేడు, చేయలేడు. ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేయాలన్నా article three thirty sixty eight ప్రకారం ఈ రిజర్వేషన్ల అంశం కానీ ఎస్సీ ఎస్టీల అంశాల కానీ సవరించే అధికారమే కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఆఫ్టర్ ఆల్ రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత. కాబట్టి వర్గీకరణ గురించి చంద్రబాబు నాయుడు వర్గీకరణ వ్యతిరేక ఉద్యమంలో ఇద్దరు పానంగి శేషయ్య, గోపతోటి నారాయణ లాఠీ చార్జీలో చచ్చిపోతే మరి ఎనభై రెండు మందిని చంపినోడు ఎక్కువ హంతకుడా, ఇద్దరు చంపినోడా? వర్గీకరణ జరగ వర్గీకరణకు లాయర్లను పెట్టినోడు ప్రమాదకార, ప్రతిపక్షంలో ఉన్నాడు ప్రమాదకార. వర్గీకరణ అంశాన్ని సంబంధం లేనోళ్ళు, తెలియనోళ్ళు, అప్పుడు పుట్టనోళ్ళు సంఘాలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు వర్గీకరణ వర్గీకరణ అంటున్నాడు. ఎవరికీ అవగాహన లేదు ఆ సమస్య పట్ల. సుప్రీంకోర్టులో రిజర్వ్ అయ్యి ఉంది, అది కూడా రాదు. ఎందుకంటే మేము లెవెన్ జడ్జెస్ బెంచ్కి ఇంద్ర సహాని కేసు వేసాము. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు బ్రిటిష్ ఇండియాలో నైన్టీన్ థర్టీ సిక్స్ నుండి ఫస్ట్ లిస్ట్ నుండి మాకు రిజర్వేషన్లు ఉన్నాయి. ఇక్కడ కాన్స్టిట్యూషన్ ఏర్పడ్డాక బీసీలకి ఆర్టికల్ సిక్స్టీన్ వచ్చాక మండల్ కమిషన్ తర్వాత సిక్స్టీన్ ఫోర్ క్లాజ్ పెట్టి బీసీలకి రిజర్వేషన్లు ఇచ్చారు. ఆ సిక్స్టీన్ ఫోర్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలకి ఆయా వెనకబడిన తరగతులు, షెడ్యూల్ కులాలకు సంబంధించి మెరుగైన అభివృద్ధి పథకాలు చేయడానికి అధికారం ఉంది. అయితే మాకు సిక్స్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఫోర్ ద్వారా భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ రిజర్వేషన్లు రాలేదు. మాకు వచ్చింది article three thirty five. Three thirty five అంటే ఏంటంటే అది అది కాన్స్టిట్యూషన్ మ్యాండేట్. అది ఈ మ్యాండేట్ ఇచ్చింది రాజ్యాంగం ఇచ్చింది. దాని ప్రకారం పోస్టులు, సర్వీసుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సర్వీసులు, పోస్టుల్లో మేము హక్కుదారులు, క్లెయిమ్ చేసేవాళ్ళం, యజమానులు మేము. ఏ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దయాదాక్షిణ్యాల మీద బీసీలకు ఇచ్చినట్టు, నవరత్నాలు, చేయూతలు, రైతు భరోసాలు ఓసీలకు ఇచ్చినట్టు కాదు. రిజర్వేషన్లు అన్ని రంగాల్లో మా యాజమాన్యపు హక్కు. అది ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టాడు. సిక్స్టీన్ ఫోర్ అందరిది, పేద వర్గాలు ఎవడున్నా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవచ్చు. వాళ్ళ వాదన అంతా సిక్స్టీన్ ఫోర్, మా వాదన త్రీ థర్టీ ఫైవ్. మోడీ కాదు కదా, మోడీకి ఐదు వందల యాభై నలభై సీట్లు వచ్చినా మా రిజర్వేషన్ వర్గీకరణ చేయలేడు. ఇంకొక ముఖ్య అంశం వర్గీకరణ అంశంలో ఈరోజు నార్త్ ఇండియాలో చమర్ సమాజం మొత్తం ఆంధ్రప్రదేశ్ మాలల వెంట నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్ మాలల వెంట నడుస్తుంది. ఇది ఇంకొక వందేళ్ళు మేము చచ్చిపోయిన దాకా వర్గీకరణ జరగదు, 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 జరగని ఎవడన్ని ఎవడన్ని చేసినా ఏ ప్రభుత్వాలు తెచ్చినా పది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి అమిత్ షా, ఇక్కడ మల్లెల వెంకట్రావు, మాలకొండ కొద్దిమంది, అయినా మేమే గెలుస్తాం. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు రికార్డ్ చేసుకోండి. ఎప్పుడైనా విజయం మాదే. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా చేయలేడు, చేయలేడు, చేయలేడు. ఇప్పుడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉపాధి, వైద్య రంగాల్లో తమ వంతు సహకారాన్ని అందిస్తామని nri tdp ప్రతినిధులు హామీ ఇచ్చారు. ఒంగోలులోని స్థానిక జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గడిచిన ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో అనేక మంది ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది ఇబ్బంది పడుతున్నామని, అటువంటి ఉన్నత విద్యావంతులను తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాబోయే ఐదేళ్ల సంవత్సరాల్లో లక్ష ఉద్యోగాలను విదేశాల్లో కల్పించి ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి యువతకి ఉద్యోగాలు ఉద్యోగాల అవకాశాలు కల్పించామని తెలిపారు.
మిత్రులకు ఎన్ఆర్ఐ ఖతార్ టీడీపీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మేము ఇక్కడ ఎన్ఆర్ఐ టీడీపీ ఖతార్ ఇక్కడ సమావేశం కావటానికి ముఖ్య కారణం మూడు. ఒకటి, బాబు గారు నిన్న ఒంగోలు రావడం సందర్భంగా మేమందరం ఖతార్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. గ్రౌండ్ వర్క్లో ఆల్మోస్ట్ ఆల్ టూ మంత్స్ నుంచి పనిచేస్తున్నాము ఖతార్ ఎన్ఆర్ఐ టీడీపీ. సో మా గ్రౌ మా టీం గ్రౌండ్ వర్క్లో మెయిన్గా దేని మీద బాగా ఫోకస్ చేస్తుందంటే మెయిన్గా ఫస్ట్ ఉద్యోగాలు. గత ఐదు సంవత్సరాల నుంచి మన ఏపీలో this is statistics ఏం చెప్తాయి అంటే every year one point four million students are coming from the universities and colleges. One point four million వస్తుంటే అందుట్లో one point four percent of the students కూడా జాబులు రావట్లేదు. అంటే దీని అర్థం ఏంటంటే నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోతుంది ఏపీలో. కూడు గుడ్డ గురించి, పేరెంట్స్ గురించి, గ్రాండ్ ఫాదర్స్ గురించి పిల్లలు డొక్క చేతిలో పట్టుకొని వేరే స్టేట్స్కి మోరల్గా ఏడ్చుకుంటూ వేరే వేరే స్టేట్స్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏమీ లేదు వాళ్ళకి, ఉన్నదంతా ఒకటే, మందు, సారాయి, గుట్కా, ఇవి తప్పితే ఇక్కడ ఏమీ లేవు ఏపీలో. సో ఎన్ఆర్ఐ టీడీపీ, మన ఎన్ఆర్ఐ టీడీపీ ప్రెసిడెంట్ అయిన డాక్టర్ వేమూరి రవి గారిని పర్సనల్గా కలిసి ఎన్ఆర్ఐ టీడీపీ వాళ్ళందరం కలిసి ఓ మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము విజయవాడలో పార్టీ ఆఫీస్ దగ్గర ఒక ఫైవ్ టు సిక్స్ రూమ్స్ ఉన్న ఒక పెద్ద హాల్ తీసుకొని అక్కడ స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేశాం. దాంట్లో మన పిల్లలకి కార్పెంటర్ అయితేమి, ఎలక్ట్రీషియన్ అయితేనేమి, ఇన్స్ట్రుమెంట్ టెక్నీషియన్ అయితేమి, ప్లంబర్ అయితేమి, ఇవన్నీ మేము వాళ్ళకి ఫ్రీగా స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాం. చేసి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఆల్ యుఎస్ఏకి కొంతమందిని ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్గా పంపించడం జరిగింది. ఖతార్ కూడా కొంతమందిని పంపించడం జరిగింది. వాళ్ళందరూ బాబు గారి చేతి మీదుగా ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఏంటి, మన గవర్నమెంటు లేకపోయినా కూడా మన పసుపు సైనికులు అందరూ కష్టపడి ఉద్యోగం లేకుండా వన్ పాయింట్ ఫోర్ మిలియన్ బయటికి వెళ్ళిపోతుంటే ఉడతా భక్తిగా మేము సాయం చేస్తున్నాం. ఈ రోజున అందరం కలిసి బాబు గారికి మేము చేసిన ప్రతిజ్ఞ ఏంటంటే this one, this one, this one. మేము మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ మంత్ నుంచి మేము చేయబోయే ఫస్ట్ కార్యక్రమం ఏంటంటే పిల్లలు ఎవరైతే చదువుకొని అన్ఎంప్లాయ్మెంట్గా ఉంటూ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇప్పించి మా కంట్రీస్ తీసుకెళ్ళి వాళ్ళకి జీవనోపాధి చేద్దామని మా యొక్క షెడ్యూల్లో ఇది ప్రథమంగా జరిగి చేయడం జరిగింది. నెంబర్ టూ నెంబర్ టూ ఏంటంటే మన ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో రోడ్లో ఎంత అధ్వానంగా ఉన్నాయో అందరికీ తెలుసు. ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ రోజుకి ఇరవై ఐదు మంది ఆన్ the spot చనిపోతున్నారు. This is mainly statistics ఏం చెప్తున్నాయి అంటే ఓన్లీ రోడ్ యాక్సిడెంట్స్. రోజుకి ఇరవై ఐదు మంది మన ఏపీ రాష్ట్రంలో చనిపోతున్నారు. దీనికి అనాలిసిస్ కన్సల్టెంట్స్ చేసిన రిపోర్ట్ ఏంటంటే this is because of the road conditions. So దీన్ని కూడా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలతో మాట్లాడి ఎన్ఆర్ఐస్ వాళ్ళ సహాయంతో తోడ్పాటుతోటి ఈ మెయిన్ అట్లీస్ట్ ట్రాఫిక్ జోన్లో మంచి రోడ్స్ వేయించడానికి మేము శాయశక్తులా కృషి చేస్తాం. Number three, health. ఈ హెల్త్ అనేది చాలా very very important for us. మేము హెల్త్ విషయం బాగా చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. ఢిల్లీలో మన కేజ్రీవాల్ గారు చేసినటువంటి టైప్ ఆఫ్ మోడల్ ప్రాజెక్ట్స్ని తీసుకొచ్చి ప్రతి విలేజ్లో కూడా ఇటువంటి ఏర్పాటు చేయడానికి మేము చాలా కృషి చేస్తున్నాము. కానీ మా తరపు నుంచి ఎన్ఆర్ఐ ఖతార్ టీడీపీ తరపు నుంచి మెడికల్ క్యాంప్స్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి పెట్టడానికి మేము ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాము. దీనికి అయ్యే ఖర్చులన్నీ కూడా మేమే భరాయిస్తాం, ఎన్ఆర్ఐ టీడీపీ భరాయిస్తుంది. సో మెడికల్ క్యాంప్స్ గురించి ప్లాన్ చేస్తున్నాము. ఇది రోడ్ మ్యాప్ తయారవుతుంది. Next next point, N R I T D P ఫ్యూచర్లో ఇంతకుముందు చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్ఆర్ఐ టీడీపీ ఖతార్ తరఫున ఆల్మోస్ట్ ఆల్ ఇరవై రెండు మందికి ఎవరికైతే యాక్సిడెంట్స్ అయ్యి కాళ్ళు పోయినోళ్ళు, చేతులు దెబ్బతిన్నోళ్ళు, హార్ట్ ఆపరేషన్స్, కిడ్నీ ఆపరేషన్స్ ఇవన్నీ మేము ఖతార్ టీడీపీ తరఫున చేసాం. చేయటమే కాకుండా వాళ్ళందరికీ చెక్స్ మేము ఖతార్ నుంచి విజయవాడ వచ్చి పర్సనల్గా బాబు గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇవన్నీ మన ఎన్ఆర్ఐ టీడీపీ ద్వారా మేము అందరం చేస్తున్నాం అన్నమాట. ఇవన్నీ ఇందువల్ల ఎందుకు మేము మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తాం, మీడియా మిత్రులు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మేము ఎక్కడో ఉండి ఏదో ఇంత సాయం చేస్తున్నాం కాబట్టి అని కాదు మిమ్మల్ని డిమాండ్ చేసేది. మీరు నగ్న సత్యాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. ఏం జరుగుతుంది యాక్చువల్గా ఏపీలో, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా వద్దా, మన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలా వద్దా, దీని గురించి మీరు ప్రతి రూట్ కాజ్గా తీసుకొని ప్రతి ఏరియాకి వెళ్ళేటట్టుగా మీరు దీన్ని సాధ్యమైనంత వరకు స్ప్రెడ్ స్ప్రెడ్ చేయండి న్యూస్ని. చేసిన తర్వాత మ్యాక్సిమంగా మన అందరికీ కూడా సాధ్యమైనంత వరకు న్యూట్రల్ ఓట్స్ కన్వర్ట్ చేస్తూ టీడీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా అందరినీ కోరుకుంటున్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు. మీ ఈ బిజీ హైటెక్ షెడ్యూల్లో కూడా మా కోసం కొంత టైం ఇచ్చినందుకు. మేము నేను చెప్పదలుచుకున్న ముఖ్యంగా లక్ష మందికి పైగా విదేశాల నుంచి ఓటు వేయడం కోసం ఈ సంవత్సరం ప్రత్యేకంగా బాబు గారి రిక్వెస్ట్ మేరకు మేమంతా వచ్చామండి. మేము గత నా పేరు రవి పొనుగుమాటి, నేను ఎన్ఆర్ఐ టీడీపీ ఖతార్ శాఖకి జనరల్ సెక్రటరీగా నా సర్వీసులు అందించే అవకాశం నాకు దొరికింది గత నాలుగు సంవత్సరాలుగా. మేమంతా కూడా ఎన్నో సందర్భాలుగా సమావేశమై మాట్లాడుకొని ఒక లక్ష మందికి పైగా విదేశాల నుంచి అన్ని అన్ని దేశాల నుంచి ఓటేయడానికి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గానికి వచ్చారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థుల్ని బల అందరికీ మా వంతు సహాయంగా మాకు తెలిసిన కమ్యూని మేము వర్క్ చేసే పని కంపెనీస్లో కానీ, మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఖతార్లో పనిచేస్తున్నాం. మా సో మా మిత్రులు ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్నారు. వాళ్ళకి తెలిసిన కంపెనీస్లో కానీ, వాళ్ళ ఫ్రెండ్స్లో కానీ, వాళ్ళ సొంత కంపెనీస్లో కానీ యువతకి బ్రహ్మాండమైన నైపుణ్యం లేకపోతే నైపు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా రమణయ్య గారు చెప్పినట్టుగా వాళ్ళకి స్కిల్ డెవలప్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు కల్పించే విషయంలో శక్తివంతం లేకుండా ఖతార్ ఎన్ఆర్ఐ ఖతార్ టీడీపీ తరఫున కానీ, ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున కానీ మేమందరం కలిసికట్టుగా ప్రయత్నిస్తాం. మేము మేము దీనికి మేము అందరం మిమ్మల్ని అడిగేది ఏంటంటే, యువతంతా ఒకసారి not only బయట నుంచి మేము విదేశాల నుంచి వచ్చి ఇక్కడ ఓటేస్తున్నప్పుడు బయట హైదరాబాద్లో వర్క్ చేసేవాళ్ళు కానీ, చెన్నైలో వర్క్ చేసేవాళ్ళు కానీ, బెంగళూరులో వర్క్ చేసేవాళ్ళు కానీ వాళ్ళంతా కూడా కంపల్సరీగా ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకా డిసైడ్ కాని వాళ్ళకి దయచేసి మీరు అందరు రాండి, వచ్చి మన కూటమి అభ్యర్థుల్ని అత్యంత మెజారిటీతో గెలిపించి మన నవ్యాంధ్రకి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి మీరు కూడా ఒక ఉడతాభక్తిగా సహాయం చేయాలి, మీరు కూడా దోహదపడాలి. ఎందుకంటే ఎందుకంటే ఎందుకు చెప్తానంటే vote has its own consequences. Vote vote ప్రతి ఓటు దాని కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. సో కాబట్టి ఆ దాన్ని మనం రైట్ వేలో ప్రతి ఒక్కరు ఓటుని వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తే, ఓటుని యూజ్ చేసుకుంటే మనకి మన రాబోయే యువతకి, రాబోయే రాష్ట్ర భవిష్యత్తుకి ఇది దోహదపడతాయి. ఈ ఎన్నికలు నిజంగా చెప్పాలంటే ఇది తెలుగుదేశం పార్టీ గురించో లేదంటే మా ఎన్ఆర్ఐస్ గురించి కాదండి, ఇది ఆంధ్ర రాష్ట్రానికి చిట్ట చివరి అవకాశం. ఈ అవకాశాన్ని మనం కోల్పో కోల్పోతే రాష్ట్రం నష్టపోతుంది, తద్వారా రాష్ట్రంలో ఉండే నివసించే ప్రజలంతా నష్టపోతారు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మీరు చివరిగా మైండ్లో పెట్టుకొని కూటమి అభ్యర్థుల గెలుపులో మీరు కూడా భాగస్వామ్యం కావాలని ఎక్కువ టైం నేను తీసుకోదలుచుకోలేదు. మిత్రులు కూడా మాట్లాడాలని రిక్వెస్ట్ చేసుకుంటా యువతందరికీ పేరు పేరున నేను మనవి చేసుకుంటున్నాను. వోట్ ఫర్ కూటమి, support for A P. Thank you very much.
చెప్పండి.
Okay sir.
Okay, నా పేరు రమేష్, ఎన్ఆర్ఐ టీడీపీ వింగ్ నుంచి. నేను లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి రెండు జిల్లాల్లో తిరిగాను. అన్ని ఆఫీసుల్లో నుంచి మా ఎన్ఆర్ఐ టీడీపీ వింగ్ నుంచి మేము వాగ్దానం చేసిన వన్ ల్యాక్ జాబ్స్, అంతర్జాతీయ జాబ్స్ మేము వింగ్ అన్ని పార్టీ ఆఫీసులో రిలీజ్ చేసేసి యువతకి మేము ఒక వాగ్దానం చేశాము. సో బేసిక్గా మనము మన చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం కృషి చేసి ట్వంటీ ట్వంటీ విజన్తో స్టార్ట్ చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాడు. ఆ ఫలితాలు కూడా మనం చూస్తున్నాము. సో ఇప్పుడు మనం విడిపోయిన ఆంధ్రప్రదేశ్ని సంపూర్ణ ఆంధ్రప్రదేశ్గా చేసుకోవడం కోసం మన బాబు గారు మన మనకు అవసరం ఉంది. సో మన యువత లాస్ట్ గడిచిన పది ఐదు సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో అభివృద్ధి, డెవలప్మెంటు ప్లస్ రాజధాని డెవలప్ కన్స్ట్రక్షను ప్లస్ పోలవరం ప్రాజెక్ట్స్, వివిధ ఇండస్ట్రియలైజేషన్ పోలరైజేషను ఇవన్నీ జరగలేదు. అందువల్ల మన ఆంధ్రప్రదేశ్ చదువుకున్న యువత అందరూ కూడా నిరుద్యోగంతో బాధపడుతున్నారు. వాళ్ళందరి కోసం మేము సైతం బాబు గారితో అంటూ ఎన్ఆర్ఐ వింగ్ నుంచి మేము వచ్చే ఐదు సంవత్సరాల్లో వన్ ల్యాక్ అంతర్జాతీయ ఉద్యోగాలు మేము కూడా బాబు గారితో చేరి అంతర్జాతీయ ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పేసి మేము వాగ్దానం చేశాము. సో మేము సైతం బాబు గారితో జై టీడీపీ, జై ఆంధ్రప్రదేశ్. Thank you.
మూడవ నంబర్, మూడవ నంబర్, మూడవ నంబర్ శ్రీ దామచర్ల జనార్దన్ గారు మూడవ నంబర్. ఈవీఎంలో మూడవ నంబర్ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. వృద్ధులు ఏమాత్రం సంకోచం చెందకుండా దయచేసి దగ్గరలో ఉన్న అధికారులను సైకిల్ గుర్తు ఎక్కడా అని అడిగి తెలుసుకోండి. ఒంగోలు అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే నాయకుడు, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా భావించే దామచర్ల జనార్దన్ గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించండి. సైకిల్ గుర్తుకే మన ఓటు.